సంగారెడ్డి బార్ అసోసియేషన్ అధ్యక్షులు మరియు బీజేపీ రాష్ట్ర నాయకులు శ్రీ విష్ణువర్ధన్ రెడ్డి సంగారెడ్డిలోని మీడియా మిత్రులకు బ్యాగ్ పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
కూల్చేసింది, ఇంకో రా ఇంకో రా ప్రజాస్వామ్యాన్ని మార్చేసింది. మీడియా ఏమైతుంది అనుకుంటారు కానీ ఒక చిన్న మీడియా ఒక రాజకీయ నాయకుడు పైకి లేపుతుంది, ఒక చిన్న మీడియా ఒక రాజకీయ అధోపాతం తీసుకుపోతుంది. అంటే ఈరోజు కర్త క్రియ కర్మ కూడా మొత్తం కూడా మీడియా చుట్టూ ఉన్నది. అర్థవంతమైన ఆలోచనతోటి ఈరోజు మీడియా ముందుకెళ్తూ ఉన్నది. ఈరోజు ఇప్పుడే బాలోచన ఇప్పుడే ప్రస్తావన తీసుకున్న బాలు. కాబట్టి ఈరోజు చిరుకానుకను మీకు ఇస్తున్నాను. ఇంకా అంటే ఇది నాకు ఈ బ్యాగ్ కూడా ఇట్లా లేకుండే, కొద్దిగా వెయిట్ తక్కువ ఉండే, ఇది కొద్దిగా బాగా లేకుండే. బాలు ఫోన్ చేసి అన్న పది కిలోలు కావాలి అన్న పరిగిపోతాయి మాకు, పెద్ద పెద్ద పది కిలోలు అంటే ఒక సైనికుడు ఎట్లయితే బార్డర్లో మొత్తం లగేసుకొని పోతారో మీరు లగేసుకొని పోతూ ఉంటారు. అంటే వాళ్ళకి మీకు తేడా లేదు, వాళ్ళేమో ఐసా తిరుగుతారు, ఏమో రోడ్ల మీద తిరుగుతారు. కాబట్టి ఈ విధంగా బార్ అసోసియేషన్ అధ్యక్షునిగా, ఒక బీజేపీ రాష్ట్ర నాయకుడిగా మీకు ఈ చిరుకానుక ఇస్తున్నాను. ఇది తీసుకోవాల్సిందిగా సవినయంగా కోరుతూ, ఇంకా ఏదైనా నాకు ఆలోచన వస్తే అది కూడా మీకు తప్పకుండా షేర్ చేసుకుంటా. మరి ఇది అంత ఆరంభం మాత్రం అంతం కాదు. ఇంకా విశ్వనాథ్ విశ్వనాథ్ అందరికీ తెలుసు, కొత్తగా నేను చెప్పి మీకు చెప్పవసరం లేదు. పరిచయం చేసుకున్న పేరు నాది కాదు సంగారెడ్డి నగరంలో కానీ జిల్లాలో కానీ. కానీ ఈ యొక్క విలేకరుల యొక్క జీవితాలు బాగుపడే దినం రావాలని చెప్పి చాలామంది ఇక చాలామంది గ్రాడ్యుయేషన్ చేసిర్రు, డిగ్రీలు చేసిర్రు. ఏ ఏది ఏది అవకాశం లేకున్నా లేకపోతే వాళ్ళందరూ మీడియాలోకి వస్తారు. మా అడ్వకేట్లు అంతే, అన్ని ఎగ్జామ్ రాస్తారు. ఏ ఎగ్జామ్ ఫెయిల్ అయితే అన్ని ఫెయిల్ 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 అయితే చివరికి వచ్చి అడ్వకేట్ ఫీల్డ్కి వస్తారు. ఎందుకంటే అడ్వకేట్ ఫీల్డ్ ఓపెన్ ఉంటుంది కాబట్టి మీకు మాకు చాలా దగ్గర ఉంటుంది సంబంధం. మాకు జీతాలు మీకు జీతాలు లేవు, మాకు చెప్పండి మీకు జీతాలు లేవు, మాకు ఈయన స్థలాలు మీకు ఈయన స్థలాలు లేవు, మాకు ఎంత మీకు ఎంత కాలు లేవు. అందరూ మోసం చేస్తారు మమ్మల్ని వీళ్ళిద్దరు కూడా. అందుకే ఇద్దరు కూడా మీడియా అడ్వకేట్లు అందరూ కూడా ఈ సమాజంలో మేధావులం మనం. కాబట్టి ఆదరించ ఆదరించబడిన మేధావులం మనం. అంత మాత్రాన ఒక అడ్వకేట్ ఒక నిమిషానికి కోట్లు తీసుకుంటాడు, ఒక విలేకరి ఒక బయటకు ఒక మీడియా ఛానల్కు కోట్లు వస్తాయి. అవునా కదా? రామ్ జెఠ్మలానీ మాట్లాడితే కోట్లు రూపాయలు తీసుకుంటాడు. ప్రముఖ ప్రముఖంగా ఉన్న ఒక మీడియా ఛానల్ ప్రచారం చేస్తే కోట్ల రూపాయలు పడతాయి. ఇది మనం ఎవరు ఇచ్చేది కాదు, మనం సంపాదించుకునే సంపాదన. అది సొంతంగా మనం సెల్ఫ్ ఆర్గనైజ్డ్ మనం అందరం కూడా. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు, ఇచ్చేసిన అందరికీ కూడా thanks. ఎందుకంటే బ్యాగులు అందరికీ ఇద్దాం అనుకున్నాం. పొద్దున్న ఉదయం లేవగానే మీ గ్రూప్లో తెలియదు కానీ జగన్ పెట్టిండు గ్రూప్లో అందరికీ. అందరు చెప్పినా కానీ బయట రావాలంటే నాకు తెలియదు మీ గ్రూప్లో అని మేము తెలుసుకోండి అందరూ పెడుతుంటిగా ఏ కార్యక్రమం ముందు చదువుదాం. వచ్చే హోలీ రోజు కూడా ఇక్కడ కార్యక్రమం అందరు రావాలి, మాతో పాటు హోలీ ఆడని కోరుతా ఉన్నాను. అందరికీ కూడా అడ్వకేట్ మీరు, ఎందుకంటే మన మధ్యలో ఇంత తారతమ్యం లేనప్పుడు కలిసి పనిచేద్దాం, తప్పకుండా సత్సంబంధాలు పెంచుకుందాం.
సత్సంబంధాలు.
ఇప్పుడు మీరందరూ అంటే చాలామంది అందరూ తెలుసు కాబట్టి ఎవరు కూడా ఇన్వైట్ చేయరు. మా హోలీకి, మా జూబ్లీ క్లబ్ జరిగే హోలీకి అందరు రండి, అన్ని కవరేజ్ రండి. ఐదు గంటల ఈయన ఉంటాం మేము, అందరు ఎంజాయ్ చేద్దాం. అడ్వకేట్లో మీరు కూడా రండి. కాబట్టి ఏదైనా అకేషన్ మనం షేర్ చేసుకుంటే బాగుంటుంది. మీరు గమనిస్తారు గమనిస్తారు లాస్ట్ టైం శివరాత్రి రోజు ఎన్ని ఎంతమంది కార్యక్రమాలు చేసారు? కనీసం మీరు ఏ నాయకుడు ఫ్లెక్స్ చేసిండా? ఒక ఫిజికల్ నైట్ చేసిండా? ఎన్నికలు వస్తేనే వస్తారు మన వాళ్ళకి. అది డిఫరెన్స్ కనిపిస్తున్నది. మన దగ్గర చాలామంది సంక్రాంతి మ్యూజికల్ నైట్ పెట్టేవారు. ఇవాళ ఈసారి ఎన్నికలు లేవు కాబట్టి లేవు, నో నో అంటే సందర్భాన్ని బట్టి అప్పటికప్పుడు చేసే రాజకీయ నాయకుల గుర్తు అయి వాళ్ళ లెక్కలు పక్క అవుతాయి. ఆ లెక్కలు ఎప్పుడైతే నిజం నిలక మీద వస్తుంది. కాబట్టి అన్న చెప్పినట్టు రాజకీయం కూడా నాకు అవసరం, మీ మీ సహకారం అవసరం. ఎంపీ అడగ ఎంపీ అడగకపోవచ్చు, ఇంకేదైనా అవసరం లేదు తప్పకుండా నేను అడుగుతా. రోజు రేపు పొద్దున అందరు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ కాంటెస్ట్ అందరూ ఓట్లు కావాలి కదా నాకు. అది ఆ స్వార్థం నాకు ఉన్నది. స్వార్థం లేకుండా ఏం చేయలేదు. స్వార్థం అనేది ఏంటంటే రాముడు రామబాణం వేసేటప్పుడు చివరి బాణం రాముని మీద వేసేటప్పుడు అప్పటిదాకా శివుణ్ణి కృష్ణుని ఎవరినో సూచించుకుంటూ బాణం వేసి అన్ని నిర్వియోగమైనాయి. ఇది నా బాణం, రామబాణం, ధర్మపత్ని నా యొక్క సీతా సమేత ఒక యుగపురుషుని బాణం అని తనం తాను స్వార్థం మలుపుకొని కాబట్టి రాముడు రాముడు చనిపోయాడు. అంటే రాముడు కూడా చివరకు రామబాణం ఎగ్గేటప్పుడు వేసేటప్పుడు ఇది నా బాణం తలగాలి ఇంకా అనేది. ఆ విధంగా స్వార్థం ఉండాల్సిందే. స్వార్థం లేని వారు ఋషులు అవుతారు. అలాంటి వారు ఆ మోడీ.